Sanskriti University for excellence in life. BTech Agri BSc lateral entry.
కానీ పర్టికులర్గా ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత అందులో ఒక షాట్ ఉంటుంది. మీరు ఇచ్చిన ఎక్స్ప్రెషన్తో మీ క్యారెక్టరేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉండబోతుందో, మీరు ఎలా చేశారో తెలిసిపోతుంది. పర్టికులర్గా ఒక షాట్ ఉంది, చాలామంది ఆ షాట్ గురించి మాట్లాడారు.
అవునవును.
మొన్న ట్రైలర్ రిలీజ్ ఫంక్షన్ కూడా మాట్లాడారు. అంటే అలాంటి అప్రిషియేషన్స్ వచ్చినప్పుడు మళ్ళీ కమింగ్ బ్యాక్లో మీకు ఎలా అనిపించింది?
అవునండి. అవును.
సో ఆ షాట్ నా దగ్గర కూడా ఉంది, అది స్క్రీన్ షాట్ తీసి పెట్టాను నేను.
ఆ! <laughs>
పర్టికులర్గా ఆ షాట్ ఉంది. ఇది ఇందులో ఉండే ఎక్స్ప్రెషన్ ఉంది చూసారా, this is the ultimate అనమాట.
అవునండి. అవును.
మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది.
అవునవును. యాహ్! ఇది the favourite, నాకు కూడా ఫేవరెట్ షాట్ సో ఫార్ అనుకోండి ఒక రకంగా. ఎందుకంటే అది లాట్ ఆఫ్ థింగ్స్ దాంట్లో కన్వే అవుతున్నాయి. కానీ ఏమీ చెప్పడం లేదు మేము. మేమేమి చెప్పడం లేదు. కానీ ఒక్క రియాక్షన్‌లో లాట్ ఆఫ్ థింగ్స్ కన్వే అవుతున్నాయి, ఎక్స్‌చేంజ్ అవుతున్నాయి. సో, అది అలాంటివి చాలా visually and all that. So, దాన్ని ఆ ఒక్క షాట్ కోసం ఎంత ఎక్స్‌ప్లనేషన్ ఇవ్వాల్సి వచ్చింది అంటే డైరెక్టర్ గారు so many things he had to tell us. ముందు రోజే పిలిచి, ముందు రోజే చెప్పి ఎక్స్‌ప్లెయిన్ చేసి, what is the emotion అక్కడ, ఎందుకు ఆ ఎక్స్‌ప్రెషన్ ఇచ్చారు అనేది కన్వే చేసి, దాన్ని మళ్ళీ ప్రిపేర్ అయ్యి ఆ రోజంతా చెప్పి, మీరు అంటే don't get distracted, just stay in the mood. అంటే మూడ్లో ఉంటూ you can do things, but don't go out of the mood and హాహా చిట్ చాట్ అని. అంటే because సడన్గా అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడి నుంచి స్విచ్ అయ్యి ఒక మూడ్లోకి రావాలంటే కష్టం. రెగ్యులర్ సీజన్ ఎవ్రీడే చేస్తున్న వాళ్ళకి అయితే మళ్ళీ గ్యాప్ వచ్చింది కాబట్టి he said just take care అన్నట్టుగా.
అవును,
సో ఆ రోజు కూడా అంత ఎవరితోనూ మాట్లాడలేదని కాదు, మాట్లాడుతూ ఉన్నా ఎక్కువ ఇంటరాక్షన్ లేకుండా చూసుకుంటూ I was staying, listening and thinking అని ఏం చెప్పారు అని. సో ఆ షాట్ జరుగుతున్నప్పుడు కూడా what is going on, what did he tell me అన్నట్టు థింక్ చేసుకుంటూ చేసాం. So it's a very touching
Very touching. Yes, మీరు చెప్పారు కదా, అంటే ఎక్కువ ఇవ్వద్దు ఆ టైంలో, ఎక్స్ప్రెషన్స్ తక్కువ ఇవ్వద్దు, బ్యాలెన్స్డ్గా ఉండాలి.
that part. అవునండి. అవును.
అలా this is a perfect example for మీరు చెప్పిన షార్ట్కి ఇది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్.
అవును. అది అవునండి. అంటే అది కూడా ఏంటంటే సన్సెట్ అయిపోతుంది, ఆ లైట్ పోయే లోపల we have to finish everything.
ఓకే,
అది అసలు మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుందేమో. హాఫ్ అన్ అవర్లో we have to ఆయన క్లోజ్, నా క్లోజ్, ఇది క్లోజ్, అది ఇది అని తీయాలి. So there is only just half an hour మాకు. హాఫ్ అన్ అవర్లో చేసేయాలి. సో మళ్ళీ వన్ మోర్ లేదు, నెక్స్ట్ డే లేదు. నెక్స్ట్ డే మళ్ళీ అంత దూరం, ఆల్మోస్ట్ అంత దూరం పైకి ఆ కార్లు కూడా వెళ్ళవండి, అంత చాలా కష్టం.
మళ్ళీ కాంబినేషన్ సెట్ అవ్వాలి
So it's very difficult. మారేడుమల్లిలో all the way up అక్కడెక్కడో sunset పాయింట్లో తీయాల్సిన location very difficult to go. అలాంటి లొకేషన్ మళ్ళీ ఒకవేళ సరిగ్గా రాకపోతే there is no one more or there is no another day.
<laughs> okay.
So అదొంకో stress <laughs> అంటే నేను ఫీల్ అయ్యాను. అంటే నాకు అంటే I wanted to do very good. So లక్కీగా అంటే నేను ఇది చూసుకోలేదు, నేను ట్రైలర్ వచ్చే వరకు నేను అసలు ఇది చూసుకోలేదు.
ఓకే.
ఆయన ఏం చెప్తే అది ఫాలో అయ్యాను.
ట్రైలర్ చాలా మందికి నచ్చిందండి. ట్రైలర్ షూర్ షాట్గా అంటే సంథింగ్ is special అన్నట్టుగా అనిపించింది.
అవునండి, అవును, స్పెషల్గా అవునండి, అవును, అదే చెప్తున్నాను.
అవును అవును.
సినిమా విన్న దగ్గర నుంచి మేము విజువలైజ్ చేసుకుంటాం కదా, చెప్తుంటే ఒక స్టోరీ చెప్తుంటే ఒకలాగా మనం ఇలా ఉంటుందేమో అని విజువలైజ్, దానికంటే మించి ఉంది.
ఓకే. అంటే ఇప్పటివరకు చాలామంది డైరెక్టర్స్తో వర్క్ చేశారు మీరు. అందులో వేణు శ్రీరామ్ గారి స్పెషల్ ఏంటంటే వేణు శ్రీరామ్ గారితో ఉన్న వర్కింగ్ ఎక్స్పీరియన్స్.
వేణు శ్రీరామ్ గారు అండి స్క్రిప్ట్ స్ట్రెంగ్త్ అండి ఆయన ఫస్ట్. అండ్ క్యారెక్టర్స్ ఏవి కూడా జస్ట్ లైక్ that ఏదో క్రియేట్ చేయాలి, ఏదో ఉండాలి, ఇంతమంది ఉండాలి కాబట్టి, లేకపోతే వీళ్ళందరూ పాపులర్ కాబట్టి అన్నట్టు ఉండదు. And we will only see the characters. అక్కడ ఎవరు ప్లే చేసినా కూడా మనము ఇంకా వేరే చూడము.
మీరు కూల్ పర్సన్.
The script ఆయన strength. And when he explains కూడా అంతే ఎమోషన్తో ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అంతే సిన్సియర్గా ఆయన చాలా హోంవర్క్ చేస్తారు, ఆయన చేస్తారు, మాతో కూడా చేస్తారు.
ఓకే.
సో అంటే that's a very good practice. So ఆయనతో అండ్ then also ఏంటంటే ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అండ్ then అన్నీ పర్ఫెక్ట్గా కొంచెం తేడా వచ్చిన ఏంటి మీరు, <laughs> నేనని కాదు ఎవరైనా సరే హీఈస్ వెరీ స్ట్రిక్ట్ అనమాట. సో కొంచెం we be careful, so we listen to what he's saying. So my very nice. అంటే వర్క్ లేనప్పుడు is again jovial and fun and all that. వర్క్లో is very serious.
Dil Raju గారి బ్యానర్లు మీరు న్యూ జర్నీ అంటే చేయటం, సెకండ్ ఇన్నింగ్స్ ఫస్ట్ సినిమా దిల్ రాజు గారి బ్యానర్లో రావటం ఎలా ఉంది? అంటే వెయిట్ చేశారా దిల్ రాజు గారి బ్యానర్లో చేయాలి ఎప్పటికైనా?
అయ్యో అండి, అందరికీ చేయాలని ఆయన బ్యానర్లో చెయ్యాలి అని ఆర్టిస్టులు అందరూ ఉంటారు. కానీ నాకు ఫస్ట్ అంటే నేను ఫస్ట్ అనే అనుకుంటున్నాను, నేను ఫస్ట్ ఫిలిం అనే అనుకుంటున్నాను. మళ్ళీ whatever I did before అది అయిపోయింది, అది కాదు కాదు, అవన్నీ పాస్ట్ అయిపోయాయి.
Okay. Every movie first movie అంతే. ఓకే.
ఇప్పుడు మళ్ళీ నా స్లేట్ క్లీన్గా మళ్ళీ ఫస్ట్ అనుకున్నాను, రీఎంట్రీలో ఫస్ట్ కదా, సో ఇది ఫస్ట్ కిందే నేను
ఓకే. రీఎంట్రీలో ఫస్ట్. అవును, అది ఇదే రీఎంట్రీలో ఫస్ట్ మూవీ ఇదే పర్ఫెక్ట్.
సో ఫస్ట్ మూవీ అని నేను ఫీల్ అవుతున్నాను. సో ఫస్ట్ మూవీనే దిల్ రాజు గారు బ్యానర్లో రావడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అండ్ చాలా ప్రౌడ్గా కూడా ఫీల్ అవుతున్నాను. చెప్పుకోవడానికి కూడా నేను దిల్ రాజు గారు ప్రొడక్షన్లో చేస్తున్నాను అంటే చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాను.
అవునవును.
అందరూ అవునా అవునా దిల్ రాజు గారు బ్యానర్ అని వెంటనే రియాక్షన్ అలా వస్తుంది, ఆహా ఎవరైనా అని అలా ఎవరు అంటారు కదా. సో అలాంటి రెప్యూటెడ్ బ్యానర్లో చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అంటే మీరు మన ట్రైలర్ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుతూ ఇది నా సెకండ్ ఇన్నింగ్స్ కాదు, నా న్యూ జర్నీ అన్నారు. అంటే ఫస్ట్ ఇన్నింగ్స్లో మిస్ అయిన క్యారెక్టర్స్ అన్నీ ఇప్పుడు నేను అవన్నీ ఫుల్ఫిల్ చేసుకుంటూ వెళ్తాను అన్నారు. అంటే ఏంటి, ఎలాంటి క్యారెక్టర్స్, అంటే ఎలాంటి చేయాలని ఉంది మీకు యాక్చువల్లీ?
అంటే అండి, లాట్ ఆఫ్ థింగ్స్ నేను చేయలేకపోయాను ఫస్ట్ టైం అని. అంటే నా ఇమేజ్ స్ట్రాంగ్గా ఉండడం వల్ల ఏమో, what ever it is, ఏమైపోయిందంటే ఒక అంటే అవే చేసినవి మళ్ళీ కొంచెం అటు ఇటుగా కొంచెం కొంచెం మార్పులతో అవే చేశాను, అవే చేశాను, అవే చేశాను అనిపిస్తుంది. కానీ there are so many things. ఒక female so many roles play చేస్తారు. అదే రోల్ని ప్లే చేసిన అదే మదరు ఒకసారి అగ్రెసివ్గా ఉండొచ్చు, ఒకసారి భయపడుతూ ఉండొచ్చు, ఒకసారి she can be different in each movie. So అందుకని ఇలాంటి చాలా చాలా షేడ్స్ ఇన్ అ ఉమెన్ చేయలేదు అన్న ఫీలింగ్. ఒకటి రెండు టచ్ చేశాను తప్ప ఎక్కువ చేయలేదు అని ఫీలింగ్.
ఓకే,
సిల్లీగా కొంచెం కామెడీ చేసాము, కొంచెం ఎమోషనల్గా చేసాము, ఎమోషనల్గా ఎక్కువ చేశాను. అండ్ అంటే ఒక సిల్లీ ఒక కామెడీ టచ్ వచ్చేలాగా అంతే చేశాం. కానీ ఇంకా ఏమి ఎక్కువగా డిఫరెంట్గా అయితే ఏమీ చేయలేదు.
చేయలేదు.
అది అవన్నీ ఇప్పుడు చేయగలను అనే ఫీలింగ్లో ఉన్నాను.
ఇప్పుడు అంతా అంటే మీరు ఇంతకుముందు హీరోయిన్గా చేసినప్పటికీ ఇప్పటికీ అన్నీ మారిపోయాయి, టెక్నికల్గా మారిపోయింది, సినిమా ఇండస్ట్రీలో చాలా మార్పులు వచ్చాయి. ఈ కొత్త మార్పులు మీకు ఎలా అనిపించినాయి?
మార్పులు మంచివండి. అంటే ఎప్పుడు మనము ఏది చేసినా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీని ముందు నేను ఐటీలో పనిచేశాను, కానీ ఐటీలో కూడా అంతే. నేను 2011లో పనిచేసినట్టుగా నేను 2025లో పనిచేయలేను. సో మనం నేర్చుకుంటూ ఉండాలి. కొత్త వేవో టెక్నాలజీ వస్తుంది, వాళ్ళే కొన్నిసార్లు ట్రైనింగ్ ఇస్తారు, మేము అప్డేట్ అవుతూ ఉండాలి, నేర్చుకుంటూ ఉండాలి. అలాగే ఫిల్మ్స్ కూడా అన్నీ అప్డేట్ అవుతున్నాయి. ఇప్పుడు పాత పద్ధతులు లాభం లేదు. సో మనం కొత్తది ఇప్పుడు మళ్ళీ మనం కొత్తగా అన్నప్పుడు మనం నేర్చుకునే ఫేజ్లో ఉంటాం. ఇదేంటి, ఇదేంటి, ఇప్పుడు ఇది ఇలా మారిందో, ఓహో ఇలా చేయాలా. అప్డేట్ అయిపోయాక ప్రాబ్లం లేదు. అప్డేట్ అవ్వనప్పుడు మనం ఇది అబ్జర్వ్ అండ్ లెర్న్లోనే ఉండాలి అని నా ఫీలింగ్. సో నేను అదే లెర్నింగ్ ఫేజ్లో ఈ సినిమా అయితే ఆ లెర్నింగ్ ఫేజ్లో ఉంటూ చేశాను అనమాట.
అంటే లగ్జరీస్ పెరిగాయి, ఇప్పుడున్న వాటిలో కంఫర్ట్స్ పెరిగాయి, వాటిని ఎలా రిసీవ్ అంటే వాటి విషయంలో ఎంతవరకు హ్యాపీగా?
అవి డెఫినెట్గా పెరిగాయండి. అవి మంచివే, ఎందుకంటే ఒక కంఫర్ట్ ఇస్తుంది, ఆర్టిస్ట్కి కంఫర్ట్ ఇస్తుంది. ఇదివరకు లేకుండా కూడా మేము మాకేమీ తెలియలేదు, మేము చేసేసాము.
అవునవును,
అంటే ఉండడం అలవాటు అయిపోయింది. ఇప్పుడు అది లేకుండా మళ్ళీ చేయగలమా అంటే ప్రాబ్లీ చేయగలం, కానీ అవసరం లేదు. అంటే ఆ లగ్జరీ is required. నిజంగా అది లగ్జరీ కాదు, actually it's become a necessity. అది అంటే ఆర్టిస్ట్కి ఒక క్యారవాన్ ఉండడము, ఒక వాష్రూమ్ ఉండడము, ఒక ప్లేస్ టు అంటే మేకప్ పోతుంది, లేకపోతే ట్యాన్ అయిపోతాము, లేకపోతే అనవసరంగా డ్రైన్ అయిపోతాము, బయట ఉండి ఎక్కువ ఎక్కువ మాట్లాడుతుంటే ఎనర్జీ డ్రాప్ అయిపోతుంది.
అవును.
సో ఆల్ these things కోసం ఒక ప్లేస్ ఉండడం is very good.